లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ప్రధాన డిమాండ్తో ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులోని ఎంపీడీఓ గ్రౌండ్లో ఆదివాసుల ధర్మయుద్ధ సభ నిర్వహించారు. ఆదివాసుల ధర్మయుద్ధ ఆదివాసుల సభకు వేలాది మంది ఆదివాసీ నాయకులు, ఆదివాసులు తరలివచ్చారు. ఇక లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆదివాసీ తొమ్మిది తెగలు తరలి రావాలని తుడుందెబ్బ పిలుపునిచ్చింది.
మేము ప్రభుత్వానికి మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క ఆస్తులను మరి మా యొక్క జాబులను యొక్క ఏదైతే వలస లంబాళ్ళు ఉన్నాయో ఇలా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి మేము కంపల్సరీగా ఆదివాసీలందరూ కూడా ఏకమై ఇలా లంబాడీలను తొలగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ యొక్క ఆదివాసీ ధర్మయుద్ధం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు కూడా ఏదైతే చట్టబద్ధత లేని లంబాడులను మరి మా యొక్క అన్యాయంగా మమ్మల్ని మా యొక్క లంబాడల జాతులను ఇలా బంజారు ఏదైతే బంజారు జాతి ఉందో ఆ యొక్క బంజారులను మా యొక్క ఎస్టీల జాబితాలో మరి దానికి చట్టబద్ధత లేని వాళ్ళని మా దగ్గర కల్పించడం జరిగింది. కాబట్టి ఈ రోజు మా యొక్క న్యాయమైన డిమాండ్ మావా నాటే మావా రాజ్ అనే విధంగా ఈ రోజు మరి ఈ రోజు మరి ఆదివాసీ ధర్మయుద్ధం పకంగా ఈ రోజు మరి తుడుం మోగించడం జరిగింది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి డెడ్ లైన్ విధిస్తున్నాం. ఒకవేళ ఈ యొక్క ధర్మయుద్ధం ద్వారా మీ యొక్క సమస్య మా యొక్క లంబోడాలను ఎట్లయితే కలిపి తొలగించకపోతే రాష్ట్రం మొత్తంలో ఇలా ఎక్కడైతే రాజధాని ఉందో రాజధానిలో కూడా మేము ధర్నాలు చేయటానికి కూడా బహిరంగ సభ చేయటానికి కూడా వెనుకాడమని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అయ్యా ఏదైతే వాళ్ళ మా యొక్క మా యొక్క మా యొక్క జాబులను ఏదైతే మా యొక్క వనరులను మేము మా యొక్క హక్కులను అడుగుతున్నాము. మేము పుట్టుకతోటి ఆదివాసులం. అడవి ఎక్కడుందో అక్కడ ఆదివాసులు ఉంటారు, అడవి ఉన్న జాగాలని ఆది అడవి ఉన్న జాగాలని ఆదివాసులు ఉంటారు. కాబట్టి మేము ఈ నినాదంతో ఇలా ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా నుంచే మేము ఇలా తుడుం మోగించడం జరిగింది ధర్మయుద్ధం.
లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే ఏకైక డిమాండ్ తోటి ఈ రోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినాం. తొమ్మిది తెగల ఆదివాసులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ దాదాపుగా వేల మంది ఈ రోజు ఎంపీడీఓ గ్రౌండ్కు ఉట్నూరులో రావడం జరిగింది. కేంద్ర రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఆనాడు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దొడ్డి దారిన వలస లంబాడాలు ఎస్టీ జాబితాలోకి వచ్చారు. ఆల్రెడీ మేము సుప్రీం కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. సుప్రీం కోర్టు కూడా మాకు అనుకూలంగానే లంబాడీలు ఎప్పుడు ఎస్టీ జాబితాలో వచ్చారు అని చెప్పేసి మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్ ఉంటే మాకు పంపాలని చెప్పేసి ఆల్రెడీ నోటీస్ కూడా పంపడం జరిగింది. కానీ ఇక్కడ కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఇటు ఛత్తీస్గఢ్ కానీ, అటు మహారాష్ట్ర కానీ, అలాగే అటు ఒడిశా ప్రాంతం కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇక్కడ ఎస్టీగా చలేమని అవుతున్నారు. కాబట్టి ఇక్కడ వేల మంది లంబాడీలు ఇలా వలస వచ్చారు. కాబట్టి ఈ గవర్నమెంట్ ని వాళ్ళు మేము ఒకవేళ మాది గిట్ట ప్రూఫ్ సుప్రీంకోర్టు పంపిస్తే మేము మిమ్మల్ని గవర్నమెంట్ పడగొడతామని చెప్పేసి వాళ్ళు మేము వేల అంటే ఓటు బ్యాంక్ తోటి మిమ్మల్ని ఇది చేస్తారని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ ని బెదిరిస్తున్నారు తప్ప నిజంగా ఈ గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ యానాది ఎరుకుల లంబాడ కులాలను దొడ్డిదారిన ఎస్టీలో చేర్చారని చెప్పేసి మేము దాదాపుగా డెబ్బై ఆరు నుంచి మేము దాదాపుగా మాకు ఇది మాది మూడో తరం మేము ఉద్యమం చేయడంలో తప్ప ఇంతవరకు కూడా మాకు ఏ గవర్నమెంట్ కూడా మాకు న్యాయం చేయలేదు. కాబట్టి మేము ఇప్పడం ఇప్పటికి కూడా మేము ఒకటే ఈ గవర్నమెంట్ కానీ హెచ్చరిస్తున్నాం, ఎప్పుడైతే వాళ్ళని తీసేస్తారో అప్పటిదాకా మేము నిద్రపోము, మిమ్మల్ని కూడా నిద్రపోనీయమని చెప్పేసి.